నశించాలి.
విజయవంతం చేయండి, చలో vijayawada.
విజయవంతం చేయండి.
విజయవంతం చేయండి, చలో vijayawada.
విజయవంతం చేయండి. కార్యక్రమాన్ని
షర్మిలమ్మ గారి నాయకత్వంలో సెక్రటేరియట్ ముట్టడిని, షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో సెక్రటేరియట్ ముట్టడిని.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
వద్దు వద్దు దగా డిఎస్సి, వద్దు వద్దు డగా డిఎస్సి, కావాలి మెగా డిఎస్సి, కావాలి మెగా డిఎస్సి.
వద్దు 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 వద్దు. కావాలి. కావాలి.
నిరుద్యోగులపై జగన్మోహన్ రెడ్డి నియంతృత్వ ధోరణి, నిరుద్యోగులపై జగన్మోహన్ రెడ్డి నియంతృత్వ ధోరణి.
నశించాలి. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల 22వ తారీఖు గురువారం ఉదయం సెక్రటరియట్ ముట్టడి కార్యక్రమాన్ని ఆమె పిలుపునిచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలో రావడం కోసం యువతకి, నిరుద్యోగులకి అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఆ రోజు ఆయన 25,000 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే 25,000 పోస్టులు భర్తీ చేస్తానని చెప్పేసి 2019లో ఇచ్చినటువంటి వాగ్దానం ఆయన. అలాగే ప్రతి సంవత్సరం జనవరిన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని కూడా ఆయన నిరుద్యోగుల్ని, యువతల్ని ఉద్దేశించి చెప్పినటువంటి వాగ్దానం. మరి 2019 అయిపోయి 2024 సాధారణ ఎన్నికలు ఇంకొక 10 రోజుల్లో నోటిఫికేషన్ వస్తున్న తరుణంలో కూడా ఆయన మరి 2019లో 25,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పినటువంటి ఆయనే ఈ 5 సంవత్సరాల్లో ఇంకొక 10-15 వేలు పెరిగే ఉంటాయి కానీ తగ్గనైతే తగ్గలేదు. మరి హడావుడిగా జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 40-45 వేల డిఎస్సి పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వాల్సినటువంటి తరుణంలో మరి 6,100 పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వడం వెనుక ఆయన ఉద్దేశం ఏంటి? మరి ఆయన చెప్పినటువంటి మాటలన్నీ కూడా అబద్ధాలేనా? ఆయన అబద్ధాలు చెప్పడానికే సిద్ధంగా ఉన్నాడా? లేదా యువతని, నిరుద్యోగులను మోసం చేయడానికి ఆయన సిద్ధమా? దేనికి సిద్ధమో జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులే తెలియజేయాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిరుద్యోగ యువతకి నోటిఫికేషన్ ఇచ్చే ముందు కనీసం కొంచెం కాకపోతే కొంచెమైనా ఆలోచించుకోవాలి. ఒక 10 రోజుల ముందు, 15 రోజుల ముందు నోటిఫికేషన్ ఇస్తూ నెల రోజుల్లోనే ఎగ్జామ్ పెట్టడం అనేది ఆ నిరుద్యోగ యువత మీద ఎంత ప్రెషర్ ఉంటుంది, వాళ్ళు సమాయత్తం కాలేక, ఆర్థిక వనరులు సమకూర్చుకోలేక ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి నిరుద్యోగుల మీద. అందులో కొన్ని వేల పోస్టులు, దాదాపు వాళ్ళు ఊహించినట్లు 40-45 వేల పోస్టులకి నోటిఫికేషన్ ఇస్తారనుకుంటే ఆయన ఇచ్చింది కేవలం 6,100. అంటే కాంపిటీషన్ చాలా హెవీగా ఉంది, ప్రిపేర్ అవడానికి టైం లేదు. ఇటువంటి తరుణంలో నిరుద్యోగ యువత మీద ఎంత ప్రెషర్ ఉంటుందో కూడా మరి ప్రభుత్వం ఆలోచించకుండా ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా ఇంత తొందరగా నిరుద్యోగ యువతని టెన్షన్ పెట్టినటువంటి పరిస్థితి లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు హడావుడిగా ప్రకటించినటువంటి ఈ దగా డిఎస్సి మాకు వద్దు, దగా డిఎస్సిని రద్దు చేసి మెగా డిఎస్సిని ప్రకటించాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్లన్నింటినీ కూడా నిర్వీర్యం చేశాడు. మరి కార్పొరేషన్లకి ఆయన ప్రభుత్వం తరపు నుంచి నిరుద్యోగుల్ని భర్తీ చేసుకున్నాడు, రాజకీయ ఉద్యోగాలు ఇచ్చాడే కానీ మరి ఎక్కడ కూడా నిరుద్యోగ యువతకు కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్లకి నిధులు ఇచ్చి వారిని అభివృద్ధి చేసినటువంటి పదాల్లో పోలేదని చెప్పేసి మేము మరొకసారి తెలియజేస్తూ, ఇకనైనా సరే ప్రజలు ఆలోచించండి. రాబోయే 2024 ఎన్నికలకి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని రండి. నిరుద్యోగ యువత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, విద్యార్థులకి, యువతకి, మహిళలకి అందరికీ కూడా మేలు చేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కనుక మీరు ఎల్లుండి జరగబోయేటువంటి 22వ తారీఖున కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించబోయేటటువంటి సెక్రటరియట్ ముట్టడి కార్యక్రమానికి నిరుద్యోగ యువత, యువకులు, విద్యార్థులు, అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరయ్యి ఆ ముట్టడి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పిలుపునిస్తా ఉన్నాం.
ఈరోజు prakasham జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు అధ్యక్షుల వారైన ఈదా సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం మా రాష్ట్ర నాయకురాలైన షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు 22వ తారీఖు సెక్రటేరియట్ ముట్టడి, నిరుద్యోగులను మోసం చేసిన jagan కి నిరసనగా సెక్రటేరియట్ ముట్టడికి పిలుపునిచ్చారు. 45,000 పోస్టులు ఖాళీలున్న డిఎస్సిని కేవలం 6,100 పోస్టులకే నోటిఫికేషన్ చేసిన దానికి నిరసనగా జనసేన కానీ, తెలుగుదేశం కానీ, వైసీపీ కానీ ఈ మూడు పార్టీలో ఉన్న డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరూ మీ సమస్య మీద కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది కాబట్టి పార్టీలకు అతీతంగా మీ యొక్క ఆవేదనను రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసి మన నిరసన ద్వారా మెగా డిఎస్సి వేసేటట్టుగా పోరాటానికి షర్మిలమ్మ ముందుకు వచ్చింది కాబట్టి ఆమెకి మీరందరూ మద్దతు కలుగుతూ, అలాగే అన్ని మండలాల్లో ఉన్న మండల నాయకులు, జిల్లా నాయకులు, కాంగ్రెస్ అభిమానులు మొత్తం కూడా తరలివచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసి నిరుద్యోగులకి న్యాయం చేద్దామని కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తుంది.